హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు ఈ వీడియోలో బాబుకి హెల్త్ బాగాలేకపోతే నేను ఇంటి పనులు ఎలా మేనేజ్ చేసుకున్నాను, గ్యాస్ అయిపోయింది, ఆ సిచ్యువేషన్ నేను ఎలా మేనేజ్ చేసుకున్నాను, అది దాంతో టెన్షన్ పడకుండా అనే విషయం అయితే ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను మీతోటి. ఇదైతే జనవరి ఫిఫ్టీన్త్ అనమాట, వెనస్డే. కరెక్ట్గా టెన్ థర్టీకి అలా స్టార్ట్ చేశాను వీడియో నేను. అంటే అప్పటికే బాబుకైతే నేను ఆవిరి పెట్టేశాను, కొంచెం కోల్డ్ అయితే ఉంది. అది కొంచెం వీడియో క్లిప్ అయితే తీసాను కదా స్టార్టింగ్లో, స్టార్టింగ్ అప్లోడ్ చేశాను.
ఉన్నాయా? రెండు రబ్బర్లు వద్దు, ఒకటే రబ్బర్ తీసుకోపో. ఇది ఎందుకు మధ్యలో ఇదేంది? ఇది ఎందుకు వేసుకుని వల్ల నూనె బాగా పోతుంది వాడు. ఓ పిల్క, ఓ పిల్క పిల్క జట్లు వస్తుందా?
పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, ఈ కర్రలు అయితే కట్టారు. ఇక కోతులకైతే ఇది పెద్దగా ఆట స్థలం అయిపోయింది. వాళ్ళు ఎంత స్ట్రాంగ్ గా కట్టారో కానీ అది ఎంత ఊపినా కూడా పడట్లేదు. కోతులు పిల్లలకి తినిపించేటప్పుడు ఉంటే హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకు అంటే బాబు అయితే మంచిగా వీటిని చూసుకుంటూ తింటాడనమాట. నేను ఎత్తుకునే ఉంటాను కాబట్టి ఎంజాయ్ చేస్తాడు. ఇక నాకు టెన్ థర్టీ నుంచి లెవెన్ థర్టీ మధ్యలో బాబుకి అయితే సెకండ్ టైం తినిపిస్తాను. ఇక ఆ రోజు అయితే నేను మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచి ఇంటి పని వంట పని మొత్తం చేసుకున్నాను. ఎందుకంటే బాబుకు కొంచెం హెల్త్ బాగాలేదు కాబట్టి వాడిని ఎత్తుకునే ఉండాలి ఊరికే అని చెప్పేసి అయితే లేచి చేసుకున్నాను మొత్తము. ఇదైతే కింద కొంచెం వాటర్ అయితే ఉన్నాయి, వాయిస్ ఓవర్ చేసిన రోజు అయితే లేవు. పండగ రోజు త్రీ డేస్ కూడా ఉన్నాయన్నమాట. ఇందులో కోళ్ళు నడవలేకపోతున్నాయి కానీ కోతులు మాత్రం బాగా నడుస్తున్నాయి. ఇక్కడ కోతులు ఇందులో నడవటం, ఉసుకలో బొర్లటం అదేంటో కానీ మరి ఆ రోజు పని వాళ్ళు అయితే ఎక్కువ లేరు. దాదాపు ఒక ఫైవ్ ఫోర్ టు ఫైవ్ కోతులు అయితే వచ్చాయన్నమాట. మాకైతే ఎప్పుడు చూడనట్టుగా చూస్తాం మేము, పిల్లల్ని ఎత్తుకొని అలాగే చూస్తాం. ఒకదాన్ని ఉంటే అంత ఇంట్రెస్టింగ్గా చూడను కానీ పిల్లలిద్దరికి ఇష్టం కాబట్టి. ఇక మధ్యాహ్నం అనమాట, ఇది టూ మధ్యలో తీసాను ఈ వీడియో. ఇక డే మొత్తం అయితే తీయలేదు వీడియో. నేను ఈ వీడియో ఎందుకు షేర్ చేస్తున్నాను అంటే నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఉండుంటారు. అంటే పెద్దవాళ్ళ సపోర్టు ఎవరు హెల్ప్ లేకోకుండా పిల్లలిద్దరిని చూసుకోవడం అంటే చాలా కష్టము. అందులో ఒకటి చిన్నపిల్లలు. ఇక్కడ బాబు అయితే ఆవిరి ఫస్ట్ స్టార్టింగ్లో పెడుతున్న
మా మమ్మీ తమ్ముకి ఆవిరి పెడుతుంది ఇప్పుడైతే.
పెడుతుంటే ఇంట్రెస్టింగ్గా చూస్తున్నాడు అనమాట. ఇక పెట్టగా పెట్టగా వాడు కూడా చిరాకు పుట్టిందేమో, ఇక వాడు అటు తిప్పి ఇటు తిప్పి వాడిని ఎత్తుకొని నిల్చోబెట్టి కూర్చోబెట్టి రకరకాల ఫోజులు పెట్టి అయితే ఫొటోస్ లాగా వీడియో అయితే తీసాను నేను. ఆ రోజు చాలా కష్టపడ్డా వాడికి ఆవిరి పెట్టడం కోసం. వాడికి ఏమేమి కావాలో అన్ని చేతిలో పెట్టాను.
ఉంది ఇట్లా కదా కనబడుతున్నావా? అలా అలా కనబడుతున్నావా? వామ్మో.
కొద్దిసేపు ఉంచుకున్నాడు, కొద్దిసేపు తీసేస్తున్నాడు. తీసేసినప్పుడు నాకు అది ఎక్కడ వేస్ట్ అవుద్దోనని వాడికి నచ్చినవి చీపురు పుల్లలు అలాంటివి ఇచ్చేసి అయితే మేనేజ్ చేస్తూ వచ్చాను. ఇక వాడు కొద్దిసేపు పడుకోబెడదామని పడుకోబెట్టేశాను, పడుకున్నాడు కూడా వాడు. ఇక వచ్చేసి అయితే ఇక్కడ ఇక వాడు లేసేలోపు నాకు ఇంట్లో కొన్ని పని ఉంది, సాయంత్రం పని అది చేసుకుందామని అయితే నేను బియ్యం కడిగి చెట్లకు పోస్తున్నాను. నాకు డైలీ ఇదే చేస్తాను, మార్నింగ్ ఈవినింగ్ బియ్యం చెట్టు కడిగి చెట్లకు పోస్తాను నేను. ఇంకా అప్పటికి సంక్రాంతి హాలిడేస్ అది అయిపోలేదు కాబట్టి పాప అయితే ఇంట్లోనే ఉంటుంది. ఇక్కడ నేను ఒక కైన్ మాస్టర్ యాప్ అయితే వాడుతున్నా కదా, అది కొంచెం అంటే కొంచెం ట్రబుల్ ఇచ్చింది అనమాట. వీడియోస్ మొత్తం డిలీట్ అయిపోయినాయి. ఇక్కడ వచ్చేసి అయితే పక్క బట్టలు అయితే చాలా ఉన్నాయి ఉతికేటివి. పండక్కి ఉతికేసాను. మళ్ళీ ఎందుకు కొంచెము ఇవి పిల్లలు వాడతాం కదా, పిల్లలకి వాడతాం కదా, కొంచెం స్మెల్ అనేది కొంచెం ముక్క వాసన లాగా వచ్చిందనమాట. అందుకే ఇక్కడ నేను వీటిని ఉతికేద్దామని చెప్పేసి అయితే వేడి నీళ్ళలో పెడుతున్నాను. ఎంత హైజెనిక్గా ఉన్నా కూడా ఏదో ఒకటి పిల్లలకైతే వెంటనే అటాక్ అవుతుందన్నమాట. ఇక నేను సాయంత్రం చేసేది కూడా మధ్యాహ్నమే చేసేసుకుంటున్నాను. బయట అక్కడ కొంచెం డస్టీగా ఉంది, పక్కన కన్స్ట్రక్షన్ చేస్తున్నారు కదా, మొత్తం సిమెంట్ అనేది ఎట్లా వస్తుందో ఏమో కానీ ఇదంతా స్ప్రెడ్ అవుతుంది అనమాట. సిమెంట్ కాళ్ళతో తొక్కినప్పుడు ఇంట్లోకి వస్తుంది. అది ఒకసారి ఊడ్చి కడుగుదాం అనుకున్నాను. నాకు ఏ మాత్రం టైం ఉన్నా కూడా ఇక్కడ కడగటం ఊడడమే సరిపోతుంది, ముగ్గులు వేసుకోవటం. ఇక నేను ఉండేది కిరాయి కాబట్టి కింద కింద ఓనర్ అంటే అనుకోకుండా పైకి వచ్చినప్పుడు కడగలేదా ఇలా ఊడ్చలేదా అని చెప్పేసి అంటది. వాళ్ళతో మాట ఎందుకని చెప్పేసి అయితే నేను అలా అనుకుంటాను. ఇంకొక చిన్న విషయం చెప్పాలి, నేనైతే బాబుకి హెల్త్ బాగాలేకపోవడం వల్ల డే మొత్తం అయితే వీడియో తీయలేదు. ఇది వేరే రోజు వీడియో అనమాట. నాకైతే బాబుకి హెల్త్ బాగాలేకపోతే ఇక కొంచెం కూడా నాకు ఫ్రెష్ అయ్యే టైం అయితే అసలు ఉండదు. ఒక్కొక్కసారి వాడిని ఎత్తుకొని తింటాను, వాడిని ఎత్తుకొని తాగుతాను. ఇదైతే మార్నింగ్ అనమాట. అప్పుడు కరెక్ట్గా సెవెన్ ఫిఫ్టీన్ అట్లా అవుతుంది, జనవరి ట్వంటీ సిక్స్టీన్త్. ఇక్కడైతే వంట చేద్దామని అయితే అన్నీ రెడీ చేసుకున్నాను. ఒకరోజు ముందునైతే అంటే బుధవారం రోజే నేను టమాటో, ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా రేపు ఏం కర్రీ చేయాలో ఆ రోజే ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను. అంటే బాబుకు హెల్త్ బాగున్నా బాగాలేకపోయినా పాప స్కూల్కి వెళ్తుంది కాబట్టి నాకు అలా అలా అలవాటు అయిపోయింది అనమాట. వాడికి హెల్త్ బాగాలేకపోతే ఇక నాకైతే అసలు అసలు ఏ పని తోచదు. అందుకే వాళ్ళు లేవకముందే నేనే ముందుగా లేచి అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నాను. బాగా సఫర్ అయ్యాడు అనమాట టూ డేస్. ఇంకా ఒక్కగానొక సమయంలో అయితే పక్కన మెడికల్ షాప్ ఉంది కాబట్టి నేను ఒక్కదాన్ని వెళ్ళి బాబుకి మెడిసిన్స్ తీసుకొచ్చాను. ఏడైతే కొంచెం వాడిని పడుకోబెట్టాను, ఫీడ్ చేసి పడుకోబెట్టేసి మళ్ళీ వచ్చేసి ఇక్కడ తాలింపు పెడుతున్నాను, కర్రీ తాలింపు.
అయితే నాతో పాటు లేచాడు, వాడు పడుకోవట్లేదు. ఇంకా రైస్ కూడా లేట్ అవుతుంది. టమాటా చేస్తున్నా, కూర తాలింపు అయితే వేసాను. ఉగ్గు నానబెట్టాను బాబుకి, ప్రిపేర్ చేద్దామని. బాగా బ్రేక్ఫాస్ట్ లాగా అయితే ఇదే పెడుతున్నాను. ఇవాళ అయితే గురువారం రోజు, జనవరి సిక్స్టీన్త్.
చూసారు కదా, నేను ఒక టెన్ మినిట్స్ ఏమో పడుకోబెట్టేశాను, అంతే వెంటనే లేచాడు. ఇక పాప ఉన్ను బాబు ఆడుకుంటున్నారు బెడ్రూమ్లో. ఇక నా వంట పని చేసుకుంటున్నా. ఎందుకు అంటే వాడు లేస్తే ఏడిస్తే వెళ్దాంలే అని చెప్పేసి అనుకున్నాను. ఏ పని పెండింగ్ ఉన్నా కూడా నాకు ఇంటి పని వంట పని అసలు పెండింగ్ ఉండకూడదు. ఒక ఒక్కొక్కసారి ఒక పని అటు ఇటు అవుతూ ఉంటుంది. ఎందుకంటే ఫుడ్ ప్రిపేర్ చేసి పెట్టుకుంటే తర్వాత ఏ పని అయినా చేసుకోవచ్చు అనుకుంటాను నేను.
ఒక పక్క ఉగ్గు పెట్టాను, ఇంకొక పక్క కర్రీ పెట్టాను, రైస్ కుక్కర్లో రైస్ పెట్టాను. పాలకు వెళ్తున్నాను. ఏం ఆట ఆడుతున్నారు? ఏం ఆట?
తీస్తున్నా.
ఇంకా వీధి లైట్లు కూడా బంద్ చేయాలి.
కరెక్ట్గా టైం వచ్చేసేసి ఇక్కడ సెవెన్ థర్టీ అలా అవుతుందన్నమాట. నేనైతే పాల బాటిల్ అయితే వేసి వచ్చాక చూసుకున్నాను, పాలైతే వచ్చాయి. ఇక వీటిని ఇప్పుడు తీసుకుపోయి ఒక టీ పెట్టేసేయాలి. బాబుకి ఉగ్గు ప్రిపేర్ చేస్తున్నా కాబట్టి ఇక కొద్దిగా మిగులుతాయి అన్నమాట. మిగిలిన పాలు నేను తినేసాక బాబుకి తినిపించాక బాబు తర్వాత వచ్చి కాగబెట్టుకుంటాను. ఇక్కడ నేను కీస్ చూపిస్తున్నాను మీకు. ఏమిటి అంటే ఇక్కడ మా వారైతే నైట్ డ్యూటీకి అయితే వెళ్ళారు. వెళ్ళే ముందు అయితే నేను తను వెళ్ళాక నేను లాక్ చేసుకొని పడుకున్నాను. తను వచ్చి మళ్ళీ లాక్ తీసుకొని అయితే వచ్చి స్నానం చేసి తినేసి అయితే వెళ్ళారంట ఎర్లీ మార్నింగ్ లాగా. ఇక్కడైతే నేను బాబుకి తినిపించాలంటే పెద్ద సర్కస్ చేయాలని ఇక్కడ. నేనైతే ఇది తినిపించే వీడియో ఇటువైపు అయితే నేను ఎప్పుడు వీడియో తీయలేదు, అందుకే తీస్తున్నా. ఎందుకు అంటే
ఇట్లా తూర్పు దాకా
మర్చిపోతున్నా లేరా, నాకు గుర్తుండట్లేదు వాడదామంటే.
ఇగో గోడను కూడా ఇట్లా అనొచ్చు.
మా వాయిన చి గోలని అంటారు అట్లా టీవీ దగ్గర, సౌండ్ బాక్స్ పెట్టే దగ్గర.
గ్రీన్ కలర్లో ఉన్న చూసారు, అది నేను వాడట్లేదంట, అది తీసుకొచ్చి నాకు గుర్తు చేస్తుంది పాప. ఉగ్గు అయితే ప్రిపేర్ చేస్తాను కాబట్టి అది అదే తినిపిస్తున్నా వాడికి. ఖచ్చితంగా నేను చలికాలం వర్షాకాలం మాత్రం పిల్లలిద్దరికి హాట్ వాటర్ తాపిస్తాను, బాగా కాదు మామూలుగా గోరువెచ్చగా తాపిస్తాను. వాడికి ఎండ చూపిద్దామని అయితే ఎండ తీసుకొచ్చాను, కానీ సరిగ్గా రాలేదు ఆ రోజు ఎండ. ఇక సాయంత్రం ఐదు కాగానే నేను బాబుకైతే మంకీ క్యాప్ పెట్టేస్తాను. Video day by day upload చేద్దాం అనుకుంటే ఈరోజు చాలా లేట్ అయిపోయింది అనమాట. వాడు ఇవాళకి కొంచెం సెట్ రైట్ అయ్యాడు. థర్టీ సెవెన్ మినిట్స్ వీడియో మీకు ఇక్కడ ఫోర్టీన్ మినిట్స్ తీసుకొచ్చి దీన్ని ఎడిట్ చేసేసరికి చాలా టైం పట్టేసింది. వాడికి తినిపించడం నాకు forty five forty minutes పట్టి టైం పట్టింది.
gas అయిపోయింది, ఎనిమిది ఇరవై ఐదుకి అయిపోయింది, జనవరి పదహారు.
నాకు ఈ వీడియోస్ వల్ల కొంచెం లాభం ఉంది. ఏంటి అంటే గ్యాస్ ఎప్పుడైపోయిందో కూడా నేను వీడియోలో చెప్తా ఉంటాను. గ్యాస్ అయిపోయింది ఏమైనా కొనుక్కొచ్చింది మీతో షేర్ చేసుకుంటారు కదా. ఇదైతే గ్యాస్ అయిపోవడం వల్ల అయితే ఎగ్స్ అయితే ఇట్లా పెట్టేశాను. అంటే ఎగ్ పులుసు. బాబుకు కోల్డ్ ఒకటే ఉంది కాబట్టి ఇక్కడ ఎగ్ చేస్తున్నాను నేను. ఇంట్లో వెజిటేబుల్స్ అయితే ఎక్కువ ఏం లేవు, మా వారేమో లేరు. గ్యాస్ అయిపోయిన టెన్షన్ అయితే అసలు లేదనమాట. అయిపోయిందే అనుకున్నాను కానీ కన్ఫామ్గా ఇప్పుడే రావాలంటే ఏం లే అనుకోలేదు. ఇక రైస్ పెట్టేశాక నేనైతే ఇక్కడ రైస్ కుక్కర్లోనే ఇక్కడ ఎగ్ పులుసు అయితే పెట్టేసిన తర్వాత అయితే బట్టలు అయితే కొన్ని ఉన్నాయన్నమాట. నేను బట్టలు ఉతికే టైంకి అయితే నేను కరెక్ట్ వచ్చి టైంకి అయితే టెన్ థర్టీ లెవెన్ ఆ మధ్యలో అయితే ఉతికేసాను ఆ రోజు. అదేంటో కానీ ఒకరోజు పక్క బట్టలు, ఒకరోజు ఈ బట్టలు ఉతుకుదామంటే అదేంటో ఆ రోజు మాత్రం రెండు ఒక్కసారి అయినాయట. ఇంట్లో కొంచెం ఎవరికైనా బాగాలేకపోతే మాత్రం నాకు అసలు పని మీద వెళ్ళదు. కాకపోతే ఇక వాళ్ళు కొంచెం సెట్ అయ్యారనిపిస్తే మాత్రం ఖచ్చితంగా పెండింగ్లో ఉన్న పని మొత్తం చేసేసుకుంటా. నాకెందుకో ఈ మధ్యన ఏ రోజు బట్ట ఆ రోజు కంటే ఇట్లా ఉతకడమే నాకు మంచిగా అనిపిస్తుంది. మరి అది మంచిదో కాదో నాకు తెలియదు కానీ అలాగే అనిపిస్తుంది నాకైతే. నెక్స్ట్ డే అని చెప్పాను కదా, అంటే జనవరి సిక్స్టీన్త్ రోజు అనమాట. ఆ రోజైతే మళ్ళీ ఊడ్చాను, డస్ట్ పడిందని చెప్పేసి ఊడ్చాను. అయితే వాళ్ళు కూలి పని చేసే వాళ్ళు ఇక్కడ ఊడవకుండా వెళ్ళిపోయారు. సిమెంట్ అయితే వెళ్ళింది, అటువైపు పోసాను. వాళ్ళకి చెప్పాను మీరు ఊడవకుండా వెళ్ళిపోయారు కాబట్టి సిమెంట్ అటే పోసాను చెప్పేసి అన్నాను వాళ్ళతో. బట్టలు ఉతికి జాడిచ్చి చాలాసేపు వరకు అయితే గోడ మీద ఉంచాను. ఎందుకంటే మొత్తం నీళ్ళన్నీ ఒడిచిపోయాక వేస్తాను నేను, తీగ మీద ఆరేస్తాను. ఎందుకు అంటే తీగ బరువు అవ్వకుండా కింది జారకుండా ఉంటుంది. అయితే ఎండ కూడా అవసరం లేదు, గాలికి ఆరిపోతాయి. అదే బాబుని ఎత్తుకొని ఇంట్లో పని చేస్తూ ఉంటే ఒక్కోసారి అనిపిస్తుంది నాకు, ఈ యూట్యూబ్ వర్క్ ఏంది, ఇంటి పని వంట పని ఏంది, పిల్లలు ఏంది, నేను చక్కగా ఒక జాబ్ చేసుకుంటా జాబ్కి వెళ్ళిపోయేదాన్ని కదా. శాలరీ వస్తే కష్టమైనా మర్చిపోదునేమో. దానికి ఇంట్లో ఉంటావు ఇంట్లో ఉంటావు ఏం చేస్తావు అంటా ఉంటారు. మా ఆడవాళ్ళు ఇంట్లో ఉంటే పళ్ళెంలోకి అన్నం కూర ఉత్తగానే వస్తున్నాయి అనిపిస్తుంది. పిల్లలకి ఇంట్లో బాగాలేకపోతే ఏం చేయాలి, ఎలా చేయాలి, ప్రిపరేషన్ మొత్తం ఒక రోజు ముందు నైటే నేను ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటాను. పెట్టుకునే క్రమంలో నాకు నాకు నేను నా మీద నేను ఇంట్రెస్ట్ తీసుకోను అనమాట. తిండి మీద తాగడం మీద నాకు ఉండనే ఉండదు. ఆ స్ట్రెస్ వల్లనే నాకు బాబుకైతే పాలు తగ్గిపోయాయి అనిపిస్తుంది. కానీ ఒక టైంలో ఏమనిపిస్తుంది అంటే ఈ వయసులో కష్టపడకపోతే ఏ వయసులో కష్టపడతాం, రోజు కష్టానికి తగ్గ ప్రతిఫలం అయితే మనసు అనుభవిస్తుంది. నాకు ధైర్యం చెప్పే వాళ్ళైతే ఎవరు లేరు, నాకు నేనే ధైర్యం చెప్పుకొని అలా ముందుకెళ్ళిపోతా ఉంటా. దేవునికి తల వంచని వారు ఎంతమంది అయినా సరే, ఎవరైనా సరే ఖచ్చితంగా పరిస్థితులకు తల వంచాల్సిందేనంట. అది నా విషయంలో నిజమైంది. నేను ఎంతటి పనైనా చేయగలను, సాధించగలను అని నేను అనుకుంటాను. అది నా కాన్ఫిడెన్సో ఓవర్ కాన్ఫిడెన్సో తెలీదు. అయితే బట్టలు చాలా ఉన్నాయి కాబట్టి ఒక రెండు అంటే పెద్దవాళ్ళ వేసేసి మధ్య మధ్యలో క్లిప్పులు పెట్టే దగ్గర మాత్రం చిన్నపిల్లలు వేస్తాను. అంటే బాబు పాప వేస్తాను నేను, కిందికి జారి పడకుండా ఎగిరిపోకుండా. ప్యాకెట్స్ బట్టల క్లిప్పులు తీసుకున్నా కాబట్టి సరిపోయింది, అన్నిటికి వస్తాయి అన్నమాట. ఇక బాబు మాత్రం నైట్ తీసేస్తాను. నైట్ అంటే ఫైవ్ థర్టీ సిక్స్ మధ్యలో తీసేస్తాను. తీసేసి బయట లోపల బెడ్రూమ్లో తీగ ఉంది, తీగ మీద ఆరేస్తాను. పాప మావి మా వారివి అయితే ఉంచుతాను. ఇక ఎండాకాలంలో అయితే గంట రెండు గంటలు ఎండిపోతాయి, కానీ ఇక చలికాలం కాబట్టి కొద్దిసేపు ఎండ వస్తుంది, కొద్దిసేపు ఏమో చల్లబడుతుంది. ఇక వచ్చేసి అయితే మా వారికి ఒక టవలు, మాకు ఒక టవలు, బాబుకు ఒక టవలు, మొత్తం మూడు టవల్స్ అయితే అయిపోతాయి. ఇక్కడ ఇక బాబుని ఎత్తుకొని ఆరేయాల్సి వస్తుంది. ఒక్కోసారి అయితే వాడు వాడిని వదిలిపెట్టి ఆరేద్దాం అనుకుంటే హడావుడిగా ఒకటి కింద ఒకటి మీద పడతా ఉంది. అయినా వాడిని ఎత్తుకొని చేసినా కూడా అలాగే పడుతున్నాయి. మీకు వీడియో చూపిద్దామని చూపించాను నేను. ఈ రోజే కాదు, వాడు ఉతికి జాడిచ్చే వరకు మంచిగా పడుకుంటాడు, ఆరేసే ముందు లేస్తాడు. ఇక మళ్ళీ వాడిని ఎత్తుకొని చేస్తే నాకు మా పనిలో చేశాను కానీ సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది. వాడిని ఏడిపిస్తే చేస్తే చేయబుద్ధి కాదు, హడావుడి అయిపోద్ది. ఈ మూడు రోజుల బట్టలకి ఇంకో తీగ ఉన్న బాగుండు అనిపించింది. అక్కడ ఒక మీకు కారు కనిపిస్తుంది కదా, బ్లాక్ కారు. వాళ్ళు ఈ మధ్యన అయితే నన్ను అబ్జర్వ్ చేస్తున్నారు నన్ను. ఇటువైపు వీడియో తీయడం తక్కువ అనమాట, ఇది రెండోసారి. వాళ్ళు తినేసి పైన కూర్చుంటారు. వాళ్ళు బట్టలు ఆరేసారు కదా, కనిపిస్తున్నాయి కదా మీకు, అక్కడ రెండు చైర్లు వేసుకుని కూర్చుంటారు తల్లి కూతురు. ఇక నేను కిందికి ఎక్కువ దిగట్లే కాబట్టి అడగట్లేదు. వాళ్ళు కింది దిగుతున్న ఖచ్చితంగా అడుగుతారేమో. అడిగితే ఏం చేస్తాం, దాచుకున్నానికి ఏముందిలే చెప్పేద్దాంలే అనుకుంటున్నాను. నేను చెప్పాను కదా, కొంచెం ఇంట్లో ఇలా సఫర్ అయితే మాత్రం నాకు ఒక దేని మీద శ్రద్ధ ఉండదనమాట. ఇంటి పని వంట పని చేసుకోవాలా.
ఫిఫ్టీ సెవెన్ అవుతుంది, Eleven fifty seven. Three days బట్టలు ఇలా అయితే ఆరేసాను. తీగ అంతా నిండిపోయింది, ఎక్కువ చిన్నవి ఉన్నాయి.
ఇక్కడ ఒక నాకు కొంచెం భయం వేసిన విషయం ఏమిటంటే, మన ఆవిరి మిషన్ ఉంటుంది కదా, దాంట్లోది చిన్న పైప్ లాగా ఉంటుందండి, అది మొత్తం ఇరిగిపోయిందనమాట. నేను ఫెవిక్విక్ పెట్టి అతికించాను కానీ అతకలేదు. అయితే లిక్విడ్ బాబుకైతే ఆవిరి పెట్టాలి కదా, మా వారితో చెప్తే మా వారు వాళ్ళ ఫ్రెండ్తో తెప్పించారు. అప్పుడు తను వచ్చినప్పుడు కరెక్ట్గా ఫోర్ పిఎం అయితే అయింది. ఇప్పుడు ఆడ అదే సెట్ చేస్తున్నా. మేము ముందే ప్యాకెట్ ఓపెన్ చేశాను నేను. అసలు ఇంట్లో అయితే ఎవరు ఉండకుండా పిల్లలతో నేనే ఉన్నాను అనుకోండి, దేవుడా నాకు ఎందుకు ఇంత పనిచ్చావు, తగ్గట్టు ప్ర ప్రశాంతతని ఫలితాన్ని అయితే ఇవ్వవయ్యా అని కోరుకుంటూ ఉంటాను.
నీకు
ఎందుకు అంటే ఏ ఒక్క టానిక్ అయిపోయినా మా వారుంటే తెచ్చిస్తారు, తను లేకపోతే మాత్రం ఇక్కడ మాకు మెడికల్ షాప్ దగ్గరే కాబట్టి నువ్వు వెళ్ళాల్సిందే ఖచ్చితంగా. పిల్లలిద్దరిని తీసుకుని వెళ్తాను.
ఇది
అందరికి తెలిసే ఉంటుంది నెబులైజర్, దాన్ని యూజ్ చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడైతే బాబుకి థర్డ్ మంత్ ఎండింగ్లో ఉన్నప్పుడు అయితే తీసుకొచ్చాం. వాడు కూడా స్టార్టింగ్లో ఇంట్రెస్టింగ్గానే పెట్టుకుంటాడు, కానీ తర్వాత తర్వాత వాడికి చిరాకు అనిపించి తీసేస్తాడు. నాకు భయం వేస్తూ ఉండదు అనమాట. ఆవిరి మొత్తం వాడికి పట్టాలి కదా, వాడికి లోపల ఏమైనా ఇబ్బందిగా ఉంటుంది అంతా పోతుంది కదా అని వాడి కోసం టైం చాలా తీసుకుంటా నేను. ఇంకా చప్పట్లు కొడతా, పాటలు పాడతా, డాన్స్లు కూడా వేస్తాం పాప నేను. ఇక వాడిని ఎత్తుకొని కూర్చొని సాంగ్స్ పెట్టి సాంగ్స్ వినుకుంటా ఉంటాము. ఈ ఒక్కరోజు చెప్పట్లేదండి, బాబుకి పాపకి ఇట్లా అయితే మాత్రం ఖచ్చితంగా పిల్లలిద్దరిని నవ్వించడానికి నేను జోకర్ని కూడా తయారవుతాను. ఎవరు ఏమైనా అనుకోండి, నా పిల్లల కోసం నేను దేనికైనా రెడీ అంట. కొంచెం గోల గోలగానే చేస్తామన్నమాట పిల్లలిద్దరు ఇంట్లో ఉండి ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు. ఇక్కడైతే బాబుకు కొంచెం కెమెరా వైపు చూస్తున్నాడు అని అయితే వాడిని ఇట్లా తీస్తున్నాను, ఎందుకంటే అలాగైతే ఉంచుకుంటాడని చెప్పేసి అయితే వీడియో తీస్తాను, గుర్తుండిపోతుంది కదా. ఇలాంటి సిచ్యువేషన్ మళ్ళీ రాకూడదు దేవుడు అని కోరుకుంటున్నా. కానీ ఎవ్రీ మంత్కి ఇలాగే అవుతుంది, కాకపోతే ఓవర్గా ఉండదు కానీ ఉన్న కొద్దిని కూడా ఉంచొద్దు అని చెప్పేసి.
Nine fifty six January seventeenth Friday.
చూసారు కదా, మా వారైతే వచ్చారనమాట. ఇది జనవరి సెవెంటీన్త్ వీడియో చేసి చెప్పాను కదా, అప్పుడప్పుడు తీసిన వీడియో అనమాట. బాబుకి హెల్త్ బాగాలేకపోవడం వల్ల డే మొత్తం అయితే వీడియో తీయలేదు నేను. వాడిని చూసుకుంటూ ఇంట్లో పని చేసుకుంటూ బట్టలు ఆరేస్తూ వాడికి నెబులైజర్ పెడుతూ ఇక అలా ఉన్నప్పుడే తీసాను. ఎలా ఇలా వీడియో అయితే ఎప్పుడు షేర్ చేయలేదండి. అంటే పేరెంట్ అయితే ఉండే ఉంటారు, కొంచెం ధైర్యం తెచ్చుకుంటారు. ఎవరు లేనప్పుడు మనమే అన్నీ అనుకోవాలి. ఇక గ్యాస్ అతనైతే రాలేదు. ఇక మా వారే తెల్లారి ఎయిట్ థర్టీకి ఎయిట్కి అలా వెళ్ళి అయితే తీసుకొస్తున్నారు గ్యాస్ అయితే. గ్యాస్ లేకపోయినా నాకు ఏమి ఇబ్బంది ఏమి అనిపించలేదు, రైస్ కుక్కర్లోనే అన్నీ చేసేసుకున్నాను నేను. ఇక్కడ అంటే ఎయిట్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ అయిందంట. సరే మరి నా వీడియో అయితే అయిపోతుంది. ఈ వీడియో నచ్చితే బోర్ కొట్టకుండా ఉంటే ఒక చిన్న లైక్ అయితే చేయండి. అలాగే మన ఛానల్కి వెళ్ళి ఒకటి రెండు వీడియోస్ చూసి నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. చూస్తున్నాక లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. మరో మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు ఉంటానండి. ఇంతవరకు నా మాట విన్నందుకు thanks for watching. Bye bye.